Hi, welcome to our channel. మరి టెన్త్ క్లాస్ చదివి మీరు కేంద్ర ప్రభుత్వంలో ఉద్యోగం చేయాలని ఆశిస్తే కనుక అద్భుతమైనటువంటి నోటిఫికేషన్ మనకి విడుదల కావడం జరిగింది. మరి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలకు వేకెన్సీస్కి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. మరి టెన్త్ క్లాస్ మినిమం అర్హత ఉన్నటువంటి వాళ్ళు, డిగ్రీ అర్హత ఉన్న వాళ్ళు కూడా యాజ్ it ఈస్గా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మరి ఎక్కడి నుంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది, అదేవిధంగా ఎంపిక విధానం ఏంటి, అదేవిధంగా మనకు వయోపరిమితి ఎలా ఉంటుంది, సిలబస్ ఏంటి అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు మన లాంగ్ టర్మ్ ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ గురించి తెలుసుకోండి. మరి టూ ఇయర్స్ వ్యాలిడిటీలో ఒక ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి coaching one and only Aarush Eduzone long term integrated mentorship. ఇందులో మీరు జాయిన్ అయినట్లయితే ఒక వ్యక్తి డీటెయిల్స్ తీసుకుని, అంటే యాభై మందినే తీసుకుంటాం, నెలకు ఒక బ్యాచ్ మాత్రమే ఉంటుంది. ఒక ఫిఫ్టీ మెంబర్స్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ మనం తెలుసుకుని అతని యొక్క అతనికి అనుగుణంగా అతను ఏ టైంలో ఏం చదువుతాడు, ఏ టైంలో ఫ్రీగా ఉంటాడని దాన్ని బేస్ చేసుకుని ఒక షెడ్యూల్ డిజైన్ చేసి యాజ్ పర్ that schedule అద్భుతమైన తెలుగు ఇంగ్లీష్ మీడియం మెటీరియల్స్ అందించి, మెటీరియల్స్కి అనుగుణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ నెంబర్ వన్ లెజెండరీ ఫ్యాకల్టీలతో క్లాసులు చెప్పించి, ప్రతిరోజు టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేసి, టెస్ట్ అయ్యాక ప్రోగ్రెస్ ఇచ్చి, మధ్యలో కాల్స్ చేసి చదువుతున్నారా లేదా చెక్ చేసుకుంటూ ఒక ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్. ముఖ్యంగా ఎవరైతే ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళలేరో, ఎవరైతే ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అవుతారో, ఎవరైతే కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉంటారో వీళ్ళందరికీ కూడా టూ ఇయర్స్లో ఖచ్చితంగా ఒక ప్రభుత్వ ఉద్యోగం వచ్చే విధంగా ఈ కోచింగ్ అయితే ఉంటుంది. దీని ఫీజు టూ థౌజండ్ ఉంటుంది, వ్యాలిడిటీ టూ ఇయర్స్ ఉంటుంది. ఆసక్తి ఉంటే జాయిన్ అవ్వడానికి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు పూర్తి వివరాలు తెలియజేసి మీకు లైవ్ మీతో లైవ్ తీసుకొని మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేశాక మాత్రమే మీకు అడ్మిషన్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడం తెలియకపోతే ఇక్కడ ఇచ్చేటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఈ నెంబర్కి హాయ్ అని ఒక మెసేజ్ చేయండి, మేమే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేస్తాం. సో మరి వీడు వివర వివరాలు కనుక చూసుకున్నట్లయితే, సో మనకి మనకు Delhi subordinate service selection board Delhi subordinate service selection board నుంచి ఈ నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల కావడం జరిగింది. మరి ఏ ఉద్యోగాలు ఇవి అంటే multi tasking staff in various departments. మరి అప్లై చేసుకోవడానికి ప్రారంభ తేదీ డిసెంబర్ పదిహేడు డిసెంబర్ పదిహేడు ప్రారంభ తేదీ అయితే మరి ఆగ జనవరి ఒకటి వరకు కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. క్వాలిఫికేషన్ కనుక చూసుకుంటే మీరు టెన్త్ ఖచ్చితంగా క్వాలిఫై అయితే చాలు. హయ్యర్ ఎడ్యు హయ్యర్ క్వాలిఫికేషన్ ఉంటే ఇంకా మంచిది. సో ఏ డిపార్ట్మెంట్స్లో, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో, లేబర్ డిపార్ట్మెంట్లో, డ్రగ్స్ కంట్రోల్ డిపార్ట్మెంట్లో, రిజిస్ట్రేషన్ కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లో, జనరల్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్లో, ఇలా వేరియస్ డిపార్ట్మెంట్స్లో మల్టీ టాస్కింగ్ స్టాఫ్లో స్టాఫ్కి సంబంధించి ఈ యొక్క ఉద్యోగాలు నోటిఫికేషన్ అయితే విడుదల కావడం అయితే జరిగింది.
మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, లింక్స్ ఏంటి అనే దాని గురించి మన టెలిగ్రామ్ లింక్ అయితే ఇచ్చాను, ఆ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా మన ఇన్స్టా అకౌంట్ ఉంటుంది, దాన్ని కూడా ఫాలో అవ్వచ్చు. సో మరి ఈ విధంగా మీరు అప్లికేషన్ ఫీజు ఎంత అని చూసుకుంటే హండ్రెడ్ రూపీస్ మీరు అప్లికేషన్ ఫీజు నేను ఇచ్చినటువంటి లింక్ మీద క్లిక్ చేసి మీరు అప్లై చేసుకోండి. వంద రూపాయల అప్లికేషన్ ఫీజు అనేటువంటిది ఉంటుంది. ఎస్సీ అభ్యర్థులకు, ఎస్టీ అభ్యర్థులకు ఫీజు అనేటువంటిది ఉండదు, మిగిలిన వాళ్ళందరికీ కూడా ఫీజు అనేటువంటిది ఉంటుందన్నమాట. మరి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అంటే మీకు టెన్త్ క్లాస్ స్టాండర్డ్ మీద ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. మరి ఎగ్జామ్ చూసుకుంటే టోటల్ అనేటువంటిది రెండు వందల మార్కులకి ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. ఈ రెండు వందల మార్కుల ఎగ్జామ్స్లో మీరు చూసుకుంటే ప్రతి పార్ట్కి కూడా నలభై మార్కులు ఉంటాయి. ఒక పార్ట్ చూసుకుంటే జనరల్ అవేర్నెస్, జనరల్ అవేర్నెస్కి నలభై మార్కులు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్కి నలభై మార్కులు, అర్థమెటిక్కి నలభై మార్కులు, ఇంగ్లీష్కి నలభై మార్కులు. ఈ విధంగా మనకు రెండు వందల మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. మీరు కనుక మెంటార్షిప్లో జాయిన్ అయితే దీనికి అనుగుణంగా మీకు షెడ్యూల్ ఇచ్చి యాజ్ పర్ this క్లాసెస్కి మనకి live classes and recorded classes అందిస్తూ మిమ్మల్ని ఖచ్చితంగా జాబ్ వచ్చే విధంగా మీకు ట్రైనింగ్ అనేటువంటిది ఇచ్చే విధంగా ఉంటుంది. ఈ ఉద్యోగమే కాదు, రెండేళ్లలో ఏ నోటిఫికేషన్లు పడుతున్నా అన్నిటికీ కూడా మిమ్మల్ని అప్లై చేయిస్తూ మీతో జాబ్ కొట్టించే విధమైనటువంటి ఏర్పాటు అయితే ఇక్కడ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అప్లై చేసుకోండి. అదేవిధంగా ఎగ్జామ్ అనేటువంటిది తెలుగు సారీ హిందీ లేదా ఇంగ్లీష్ మీడియంలో మాత్రం ఉంటుంది. ఆబ్జెక్టివ్ టైప్ ఎగ్జామినేషన్ అనమాట. సో మీరు నెగిటివ్ మార్క్ అనేటువంటిది zero point two five negative marks అనేటువంటిది ఉంటుంది. కొన్ని ఉద్యోగాలకు వీటిలో స్కిల్ టెస్ట్ కావాలి, వాళ్ళకి మాత్రం టైప్ టెస్ట్ ఉంటుంది. అందరికీ కూడా టైప్ టెస్ట్ ఉండేటువంటి అవకాశం అయితే లేదు, కొంతమందికి మాత్రమే ఉంటుందన్నమాట. వయోపరిమితి చూసుకున్నట్లయితే మీకు పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల వరకు కూడా వయోపరిమితి ఉంది. పద్దెనిమిది ఏళ్ల నుంచి ఇరవై ఏడు వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ ఇరవై ఏడుకి ఎస్సీస్ ఐదు సంవత్సరాలు, ఎస్టీలకి ఐదు సంవత్సరాలు, బీసీలకి మూడు సంవత్సరాలు, ఫిజికల్లీ ఛాలెంజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పది సంవత్సరాలు వయోపరిమితి సడలింపు అనేటువంటిది ఉంటుందన్నమాట. కాబట్టి మంచి అవకాశం కేంద్ర ప్రభుత్వంలో ఒక టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనుకున్నప్పుడు ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోండి. అదేవిధంగా మెంటార్షిప్ కావాలనుకున్నప్పుడు డిస్క్రిప్షన్ ఉన్నటువంటి లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీరు ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వాలని అనుకుంటున్నారా? మీ క్వాలిఫికేషన్కి ఏ ఏ ఉద్యోగాలు ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతున్నాయని తెలియట్లేదా? అదేవిధంగా ఎలా ప్రిపేర్ అవ్వాలని మీకు అర్థం కావట్లేదా? ఏ బుక్స్ ఫాలో అవ్వాలని తెలియట్లేదా? ఎలా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, ఏ సబ్జెక్ట్ ముందు చదవాలి, ఎలా చదవాలి అనేటువంటి అంశాలు మీకు తెలియనప్పుడు మా దగ్గర మీరు పర్సనల్ గైడెన్స్ తీసుకోవాలి అని అనుకుంటే కనుక ఇక్కడ కనిపించేటువంటి నెంబర్కి వాట్సాప్కి పర్సనల్ గైడెన్స్ అని మెసేజ్ చేయండి. ఇది పెయిడ్ సర్వీస్.